నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా నిజమాకలాసేదిలా నాకు అలాగే ఉంది ఎన్నో అనాలనుంది దాచేదిలా లోపల మన ఇద్దరికీ తెలియంది ఏదో జరిగి ఉంటుంది అందుకే ఇంతలా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా నిజమాకలా తెలిసేదెలా చుక్కలే తె అంది నీ మీద నాకున్న ప్రేమ కొత్తగా ఉంది బుద్ధిగా ఈ వింత ధీమా జంటగా వింటను ఉంటే అందదా నాకు ఆచందమా అందుకే నాకు నువ్వండి మాటలో చెప్పలేనంత ప్రేమ పంచుకున్న ముత్తులో ఇలా జతి పడి పెంచుకున్న మత్తులో పడి మతి చెడి గాలితో చెప్పని మన మొదటి గెలుపొయ్యిటని నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమాకలా తెలిసేదిలా చప్పుడు కట్టుకుంటుంది నీ పేరులాగా ఎప్పుడు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది నా పేరు కొద్దిగా ఒంటిగా ఉండనివ్వదు కళ్ళలో ఉన్న నీ రూపు రేఖ ఇంతగా నన్ను ఎవరు కమ్మలేదు లోకం లోకమంటే ఇతరే అది మనం అని స్వర్గం అంటే ఇక్కడే అంటే వినలే పాడని మన చిలిపి చెలిమి కదని నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదిలా మన ఇద్దరికీ తెలియంంది ఏదో జరిగి ఉంటుంది అందుకే ఇంతలా గుండె ఉలికి పడుతూ ఉంది నా మనసుకేమైంది nija